హాయ్ అండి, welcome back to Anusharam Cherukuri. నేను మీ అనూష. ఈరోజు వీడియోలో ఇంట్లోనే ఈజీగా రోజ్ సిరప్ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. రోజ్ సిరప్ని చాలా వాటిల్లో యూస్ చేసుకోవచ్చండి. Rose milk falooda, cake, desserts, అలానే ఐస్ క్రీమ్ రెసిపీస్లో కూడా యూస్ చేసుకోవచ్చు. అలాగే సమ్మర్ కూడా వచ్చేసింది కదా, మన బాడీ డిహైడ్రేటింగ్ అవ్వకుండా ఉండడానికి మనం చాలా డ్రింక్స్ని తీసుకుంటాం కదా. అందులో ఎక్కువ మందికి ఇష్టమైన రోజ్ షర్బత్ని కూడా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఈ రోజ్ సిరప్ ఇలా రెడీ చేసి పెట్టుకున్నామనుకోండి, ఈజీగా కలుపుకుని తాగేయచ్చు అనమాట. మరి లేట్ చేయకుండా రోజ్ సిరప్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. ముందుగా నేను ఇక్కడ నాటు గులాబీలు నలభై తీసుకున్నానండి. ఈ రోజ్ సిరప్ని తయారు చేయడానికి నాటు గులాబీలనే వాడాలన్నమాట. హైబ్రిడ్ రోజెస్ని అసలు యూస్ చేయకూడదండి. తరువాత రోజెస్ నుండి పెటల్స్ని సపరేట్ చేసుకుని బాగా వాష్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పెటల్స్ తీసుకున్న తర్వాత వాటర్ వేసుకుని రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత వాటర్ ఏమీ లేకుండా స్ట్రైన్ చేసుకుని పక్కన పెట్టుకోండి. తరువాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని అందులో రెండు కప్పుల షుగర్ని వేసుకోవాలి. రెండు కప్పుల షుగర్కి రెండు కప్పుల వాటర్ని వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్నాక పంచదార కరిగే వరకు కలుపుకుంటూ ఉండాలి. ఈ రోజ్ సిరప్ యూజ్ చేయడం వల్ల మన బాడీలో ఉన్న స్ట్రెస్ని పోగొట్టి బాడీని కూల్గా ఉంచుతుందండి. పంచదార ఈ విధంగా కరిగిన తర్వాత బాయిల్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పంచదార పాకం ఐదు నిమిషాలు మరగనివ్వండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ పంచదారని ఇలా బాయిల్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులో నేచురల్ కలర్ కోసం బీట్రూట్ని యూజ్ చేస్తున్నానండి. ఎటువంటి ఫుడ్ కలర్స్ని యూజ్ చేయట్లేదన్నమాట. ఈ విధంగా బీట్రూట్ని వేసుకోవాలి. నేను ఇక్కడ బీట్రూట్ని నేచురల్ రోజ్ కలర్ వస్తుందని యూజ్ చేస్తున్నానండి. పంచదార పాకంలో వేసుకున్నాక ఏడు నిమిషాలు కుక్ చేయాలి. చూసారు కదా కలర్ ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో రోజ్ పెటల్స్ని వేసుకోవాలి.
ఇప్పుడు ఇది అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ అయిన తర్వాత ఒక స్పూన్ నిమ్మరసం వేసుకుని మరో నిమిషం బాయిల్ చేసుకోవాలి. ఈ విధంగా బాయిల్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా చేయడం వల్ల రోజెస్లో ఉన్న కలర్ అలాగే ఎసెన్స్ దిగుతుంది. ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇది చల్లారిందండి. చూసారు కదా కలర్ ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు దీన్ని ఒక స్ట్రైనర్ సహాయంతో వడకట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని రోజ్ సిరప్ని స్ట్రైన్ చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా రోజ్ సిరప్ రెడీ చేసుకున్నాం కదా. ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు rosesharbat ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. ఇప్పుడు టూ గ్లాసెస్ తీసుకుని అందులో త్రీ టేబుల్ స్పూన్ల రోజ్ సిరప్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక గంట ముందు నానబెట్టిన సబ్జా గింజల్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత వాటర్ వేసుకోవాలి. ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఐస్ క్యూబ్స్ని వేసుకోవాలి. అంతేనండి, rosesharbat ready అయింది. ఈ రోజ్ సిరప్ తాగడం వల్ల మన బాడీలో ఉన్న హీట్ని అలాగనే స్ట్రెస్ని తీసేస్తుందండి. బాడీని కూల్గా ఉంచుతుందన్నమాట. చూసారు కదా, rosesharbat ready అయింది. దీన్ని ఇలా మనం ఒక గ్లాస్ బాటిల్లో స్టోర్ చేసుకున్నామనుకోండి, వన్ మంత్ వరకు నిల్వ ఉంటుందన్నమాట. అంతేనండి, చాలా సింపుల్గా రోజ్ సిరప్ తయారు చేసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.